విజయనగరం జిల్లా కొత్తవలస మండలం మంగళపల్లెం గ్రామంలో గల శ్రీ కాశీ విశ్వేశ్వర సహిత అన్నపూర్ణాదేవి ఆలయంలో శివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలతో శివనామ స్మరణలతో మారుమ్రోగింది. అదేవిధంగా అన్న సంతర్పణ ఏర్పాటు చేశారు. ప్రధాన అర్చకులు రాపర్తి అప్పాజీ శర్మ, రాపర్తి నరేంద్రబాబు శర్మ, రాపర్తి ధర్మేంద్ర సాహిత్, హిందూ ధర్మ పరిరక్షణ నోముల రవి, కోరిబల్లి సోమనాయుడు, జగన్నాథం, రమణ, శ్రీను, కృష్ణ తదితరులు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. భక్తులందరికీ కూడా నమస్కారాలు. నిన్న మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా స్వామివారికి ప్రత్యేకమైనటువంటి పూజలు, అభిషేకాలు 4 గంటల నుంచి కూడా ప్రారంభమైనాయి. రాత్రి 9 గంటల నుంచి 2 గంటల వరకు కూడా మహాన్యాసపూర్వకంగా ప్రత్యేకమైనటువంటి రుద్రాభిషేకాలు కూడా జరిపించడం అయింది. ఈ రోజు స్వామివారి తీర్థ కార్యక్రమం జరుగుతుంది. అట్లాగనే తిరుమల తిరుపతి దేవస్థానం శుక్లయజుర్వేద ఘనపాటి నరేంద్ర శర్మ గారికి మా శివాలయంలో వారికి వేదపారాయణ గారిగా అవకాశం కల్పించింది తిరుమల తిరుపతి దేవస్థానం. వారి బాధ్యతలు స్వీకరించి ఇక్కడ ఉన్నారు. వీరందరూ కూడా దేవాలయానికి సంబంధించినటువంటి సిబ్బంది. వీరందరూ కూడా స్మార్త పండితులు, వేద పండితులు ఉన్నారు. వీళ్ళందరూ కూడాను వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో స్వామివారికి ప్రత్యేకమైనటువంటి పూజలు, అభిషేకాలన్నీ కూడా జరిపించడం అయింది. తర్వాత భక్తులు ఆర్థిక వీటన్నిటికీ కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతో జరిగింది. అట్లాగనే ఈ దేవాలయానికి సంబంధించినటువంటి కమిటీ సభ్యులు పొలమర్శెట్టి బడ్డీ రమ్మాయి గారు ఆర్థిక సహాయంతో ఈ రోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. వారి యొక్క విరాళంతో గత 3 సంవత్సరాలుగా వారే జరిపిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా వారి యొక్క ఆర్థిక సహాయంతోనే అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది.
నమామి వేదమాతరం. శ్రీ విశ్వావసునామ సంవత్సర మహాశివరాత్రి సందర్భంగా నిన్నటి రోజున ఈ రోజు కూడా ఈ యొక్క అన్నపూర్ణాసహిత కాశీ విశ్వేశ్వర మంగళపాలెంలో నిన్న 4 గంటల నుంచి కూడా వారికి అభిషేకాలు విశేషమైన 9 తెల్లవారుజామున 2 వరకు కూడా
జరిపించడం అయింది. తర్వాత భక్తులు ఆర్థిక వీటన్నిటికీ కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతో జరిగింది. అట్లాగనే ఈ దేవాలయానికి సంబంధించినటువంటి కమిటీ సభ్యులు పొలమర్శెట్టి బడ్డీ రమ్మాయి గారు ఆర్థిక సహాయంతో ఈ రోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. వారి యొక్క విరాళంతో గత 3 సంవత్సరాలుగా వారే జరిపిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా వారి యొక్క ఆర్థిక సహాయంతోనే అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది.
నమామి వేదమాతరం. శ్రీ విశ్వావసునామ సంవత్సర మహాశివరాత్రి సందర్భంగా నిన్నటి రోజున ఈ రోజు కూడా ఈ యొక్క అన్నపూర్ణాసహిత కాశీ విశ్వేశ్వర మంగళపాలెంలో నిన్న 4 గంటల నుంచి కూడా వారికి అభిషేకాలు విశేషమైన 9 తెల్లవారుజామున 2 వరకు కూడా ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు లో పాల్గొని స్వామివారి యొక్క ఆశీర్వచనాలు ఆ సాయంత్రం తీర్థ మహోత్సవాన్ని కూడా అర్చన చేయవలసిందిగా ప్రార్థన. ఈ విషయాన్ని చక్కగా ప్రసారం చేస్తున్నటువంటి మాధ్యమిక సేవ స్వామివారి పరిపూర్ణ అనుగ్రహాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భక్తులకి కూడా మంచి ఆయుర్యాలు కలిగించాలని కోరుకుంటూ స్వస్తి.